యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాము. ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని నీ ఎడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చుటకు దమస్కులో సమాజం వారికి పత్రికలిమ్మని అడిగాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కలుసుకునే వాళ్ళు ఉన్నారు, కలుసుకునే వాళ్ళు ఉన్నారు. నాకు కలుసుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు. మిమ్మల్ని అందరినీ అక్షరార్థంగా కలుసుకున్నానని కాదు, అంటే మీరు నా మాటలు వింటారు అనే ఉద్దేశంతో, మీరు ఈ ప్రోగ్రామ్స్కి వీక్షకులుగా ఉంటారు అనేటువంటి ఒక నమ్మకం అది. మీకు దేవుని వాక్యం వినడానికి వేరు వేరు అవకాశాలు ఉన్నాయి, వేరు వేరు ఛానల్స్ ఉన్నాయి. యూట్యూబ్లోకి వెళ్ళిపోతే కొన్ని లక్షల కోట్ల ప్రసంగాలు ఉంటాయి, బయటలోకి మీరు వెళ్ళొచ్చు. అయినప్పటికీ కూడా ఈ ప్రోగ్రాం కోసం మీరు సమయాన్ని కేటాయించినందుకు మీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలము, ఈ మార్నింగ్ హడావిడి టైంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఒక ప్రకటన మీకు గుర్తు చేస్తాను, తర్వాత ముందున్న కార్యక్రమంలోకి వెళ్దాం. ఈ నెల 14వ తేదీ అనగా రేపు ఆదివారం కాకుండా అవతల ఆదివారం, సెకండ్ సండే, December 14th 2025, December నెలలో చివరి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. డిసెంబర్ నెల రెండో వారం, మూడో వారం జరిగేటువంటి ప్రార్థన. మరి మూడో వారం అంటే కొద్దిగా క్రిస్మస్ హడావిడిలో ఉంటారనే ఉద్దేశంతో అలా కాకుండా డిసెంబర్ రెండో వారంలో 14వ తేదీ జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నవంబర్లో జరిగినటువంటి ఉజ్జీవ కూడికలో దేవజనులు, చెన్నై నుంచి వచ్చిన దేవజనులు పాస్టర్ విన్సెంట్ థామస్ గారు వాక్య పరిచర్య చేశారు.
ఈ నెల టౌన్ హాల్లో విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండి నెల్లూరులోని విఆర్సీ గ్రౌండ్ పక్కన టౌన్ హాల్లో జరిగేటువంటి ఉజ్జీవ కూడిక. అది సెమీ క్రిస్మస్ ఏం కాదు, క్రిస్మస్ కార్యక్రమం కాదు. క్రిస్మస్ నేను చేయమని ఎవరిని ప్రోత్సహించను. మా స్థానిక సంఘంలో కూడా మేము క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఏమీ ఉండవు. డిసెంబర్ నెల అనగా ఈ నెల 14వ తేదీ అనగా 7 రోజుల తర్వాత జరిగేటువంటి కార్యక్రమంలో దైవజనులు పాస్టర్ పి శామ్యూల్ గారు మన నెల్లూరు జిల్లాలోని నాగులవరం అనగా గొలగమూడి దగ్గరలోని నాగులవరంలో పరిచర్య చేస్తున్న దైవజనులు వారు వాక్య పరిచర్య చేస్తారు. తర్వాత నేను వాక్య పరిచర్య చేస్తాను. 6:30కి స్టార్ట్ అయిపోయి 9:30కి ముగించబడుతున్నట్టు ఈ కార్యక్రమం. 2 సందేశాలు, పాటలు, ఆరాధన ఇవన్నీ జరగబోయేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నిన్న లాస్ట్ మంత్ కొంతమంది పాల్గొన్నారు. అందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. కపాడిపాలెం నుంచి, బట్వాడిపాలెం నుంచి, నవాబ్పేట నుంచి, ఇంకా నాగులవరం నుంచి, ఇంకా కొండాయపాలెం ప్రాంతం నుంచి, శాంతినగర్ ప్రాంతం నుంచి, పద్మావతి సెంటర్ నుంచి, పొదలకూరు రోడ్ సెంటరు, ప్రగతి నగర్, ఈ ప్రాంతాల్లోంచి ప్రజలు వచ్చారు. ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Then hope to see you all on December 14th Sunday evening by 6:30 PM at Town Hall beside VRC grounds, Nellore. Hallelujah, స్తోత్రం. కాబట్టి ఆ కార్యక్రమానికి ఖచ్చితంగా రండి. ఎందుకు రమ్మని పిలుస్తున్నాము అంటే ఏదో జనాలు చూపించుకోవడానికి కాదు, కానీ వాక్యం బోధించాలి అనేటువంటి ఉద్దేశంతో. దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షతలు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను మాట్లాడతాను. మాట్లాడడం వల్ల నాకేదో వస్తుందని కాదు, మాట్లాడడం వల్ల నాకు పాపులారిటీ రావడం అనేది నా ఉద్దేశం కాదు. జీసస్కి పాపులారిటీ రావాలి, ఆయన హెచ్చవలసి ఉన్నది. జీసస్ క్రైస్ట్ హెచ్చవలసి ఉన్నది. జీసస్ క్రైస్ట్ యొక్క సేవకులు తగ్గవలసి ఉన్నది. యేసు హెచ్చవలసి ఉన్నది, యోహాను తగ్గవలసి ఉన్నది. యేసుకు యోహాను బాప్తీసం ఇచ్చి ఉండొచ్చు, కానీ యేసు హెచ్చించబడాలి. యేసు పెళ్లి కుమారుడు కనుక హెచ్చించబడాలి. యోహాను పెళ్లి కుమారుడు కాదు, యోహాను పెళ్లి కుమారుని యొక్క స్నేహితుడు అని తనను గురించి తాను చెప్పుకున్నాడు. కానీ పెళ్లి కుమారుడికి ఘనత రావాలి, కానీ పెళ్లి కుమారుడి స్నేహితునికి కాదు. పెళ్లి కుమారుడి స్నేహితునికి కూడా ఘనత ఉంటుంది, కొద్దిగా మర్యాదలు ఉంటాయి. వాళ్ళందరూ ఒక 5 మంది పిల్లలు వచ్చారండి, ఓ 10 మంది పిల్లలు వచ్చారండి, ఓ 15 మంది పిల్లలు వచ్చారు, పెళ్లి కొడుకు యొక్క ఫ్రెండ్స్ అని వాళ్ళని గౌరవిస్తారు. వాళ్ళకి రూమ్స్ ఇస్తారు, వాళ్ళకి భోజనాలు పెడతారు, వాళ్ళని ప్రత్యేకంగా చూసుకుంటారు. కానీ పెళ్లి కుమారుని చూసినంతగా చూడరుగా. ఆ కుటుంబస్తులకు, అమ్మాయి వాళ్ళకి కావాల్సింది మెయిన్ పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకును బట్టి కొద్ది గొప్ప చిన్న గౌరవం పెళ్లి కొడుకు యొక్క స్నేహితులకు దొరుకుతుంది.
ఎందుకు చెప్తానంటే యేసుకు ఘనత రావాలి. టౌన్ హాల్లో మీటింగ్ ద్వారా మేము ఎక్కడ మీటింగ్ ఏర్పాటు చేసిన నా ఉద్దేశం యేసు ఘనపరచబడాలి. మీరు కనులెత్తి చూసినప్పుడు నేను కానీ ఇంకొక ప్రసంగికులు కానీ కనపడకూడదు, ఏలియా కానీ మోషే కానీ కనపడకూడదు, మీకు యేసు మాత్రమే కనపడాలి. You should see Jesus only when you lift your eyes. అది ఆ మీటింగ్ యొక్క ఉద్దేశం. అక్కడ స్వస్థతలు జరుగుతాయా? జరుగుతాయి యేసునామంలో. స్వస్థతలు జరగడం కోసం ఆ మీటింగ్ పెట్టలేదు, కానీ స్వస్థతలు జరిగితే దాన్ని ఎవరు అడ్డుకోలేరు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి యేసు, ఆయన స్వభావం మారలేదు, స్వస్థపరిచే ఆయన స్వభావం మారలేదు. కొన్ని చోట్ల మీటింగ్లో జరిగిన పడగొట్టడాలు ఇవి చేస్తారు, లేదు. ఒకవేళ పడిపోతే మేమేం చేయలేము. పడగొట్టాలి అనే ఉద్దేశం కాదు, పడగొట్టి ప్రభు యొక్క శక్తి ఏంటో నిరూపించాలని, ప్రజల ముందు ప్రదర్శించాలని, మా గురించి ఏదో అనుకోవాలని నేను అనుకోవడం లేదు. ఆ పరిచర్యలు కూడా చాలామంది పడిపోయారు. అలా పడిపోయారని దాన్ని హైలైట్ చేయడం లేదు. మనం పడిపోవడం కోసం దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. పడిపోయిన వారిని లేవనెత్తడానికి ప్రభు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. పడగొట్టినట్టు వాళ్ళు గత దినాల్లో ఆఫ్రికా నుంచి, నైజీరియా నుంచి ఒక దైవజనుడు వచ్చేసరికి, ఆయన ప్రార్థించేసరికి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏంటి అనేది దాంట్లోకి వెళ్ళలేదు. యేసుప్రభు ఎవరిని పడగొట్టలేదు. ఒకవేళ పడిపోయి ఉంటారు, పడిపోయిన వాళ్ళు ఉంటారు, లేదనడం లేదు. కానీ ఈ రోజుల్లో లాగా విపరీతమైన ధోరణులు ఆ రోజుల్లో కనిపించలేదు. విడుదల ప్రజలకు వెంటనే దొరికింది, ఇన్స్టెంట్గా దొరికింది, అద్భుత కార్యాలు జరిగాయి. కానీ ఈ రోజుల్లో మాత్రం పబ్లిసిటీ ఎక్కువ ఉంది, ప్రజల్లో హీరో వర్షిప్ ఎక్కువ కనిపిస్తుంది. చాలా విచారకరమైన విషయం. ఆ వచ్చినటువంటి ఆ పాపులర్ ప్రసంగికునితో, ఆ ప్రాస్పరిటీ ప్రసంగికుని బోధలతో ఏకీభవించని వారు కూడా ఆయనతో కలిసి తిరుగుతూ, ఎంత విచారకరమైన, సిగ్గు శరం లేకుండా కాంప్రమైజ్ అయినటువంటి సేవకులు. కాంప్రమైజ్ కావద్దు. సిద్ధాంతాల విషయంలో, డాక్ట్రిన్స్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా మనం ముందుకు సాగాలి. సత్యం విషయంలో కట్టుబడి ఉండాలి, దాన్ని కమిట్ అయిపోయి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్నటి ఎపిసోడ్లో మార్గమందు ఉన్న వాళ్ళు ఎవరు? మార్గమందు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. లేకుండా ఎందుకుంటారు? మార్గమందు ఉన్నవాళ్ళు ప్రయాణికులు. ప్రయాణం ముగించిన వాడు గమ్యస్థానంలో ఉంటాడు. ప్రయాణం ముగించని వాడు మజిలీలో ఏదో ఒక ఇంట్లో ఉంటాడు, ఎక్కడో ఒక చోట విశ్రమిస్తూ ఉంటాడు. మనం మార్గమందు ఉన్న వాళ్ళము. మనము యెరూషలేము యాత్ర, పైనున్న యెరూషలేము, నూతన యెరూషలేము యాత్ర సాగిస్తున్న వాళ్ళం మనం. ఇది ఆనంద యాత్ర, ఆత్మీయ యాత్ర. ఈ యాత్రలో మనం ఆగిపోవాల్సిన వాళ్ళం కాదు, సాగిపోవాల్సిన వాళ్ళం. ఒకటి, ముందుకు సాగేవారని.
ముందుకు సాగాలి. రెండోది, మునికోలల వంటి వారిని, అంటే అటువంటి షార్ప్గా ఉన్నవాళ్ళని, చురుకుగా ఉన్నవాళ్ళని, ఆయుధం లాంటి వారిని, మారణాయుధం లాంటి వారిని, వారి జోలికి వెళ్తే గాయపడే వారిని, ఒక జంతువు యొక్క గుర్రమో ఏనుగో ఇంకేదైనా జంతువు యొక్క సగటు వేగాన్ని పెంచడానికి, అంటే దాన్ని బాగా పరిగెత్తించడానికి వాడేటువంటి మునికోల. దేవుని బిడ్డలు, మనుషుల్లాంటి దేవుని బిడ్డలు దేవుని చేతిలో పడినప్పుడు మునికోలలుగా మారుతున్నారు. మత్తుగా ఉన్న మనుషులు మునికోలలుగా మారుతున్నారు. మందబుద్ధులుగా ఉన్న మనుషులు మునికోలలుగా మారుతున్నారు. మనం మారుతున్నాం. God is changing us. మనం మారడం లేదు, దేవుడు మనల్ని మారుస్తున్నాడు. షార్ప్గా ఉన్న వాళ్ళని ఆయన చూస్తున్నాడు. వాళ్ళ కోసం ఆయన తన సోర్సెస్ని, తన వనరుల్ని ఆయన ఇన్వెస్ట్ చేస్తున్నాడు, పెట్టుబడిగా పెడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మునికోల లాంటి వారు, ఆయుధాల వంటి వారు ఏమాత్రం ఉపయోగపడని విధంగా, ఉపయోగపడని పాత్రగా ఉన్నట్లయితే దానివల్ల ప్రయోజనం లేదు. దమస్కులోని మునికోలలకు ఎదురు తన్నుతూ గాయపరచబడినటువంటి, అసలు మునికోలలకు ఎదురు తన్నలేదు, ఎదురు తన్నాలనుకొని, ఏమండి, ఇంతకుముందు యెరూషలేములోనూ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మునికోలలకు ఎదురు తన్నాడు, దెబ్బ అయినప్పటికీ పాఠం నేర్చుకోలేదు. ఇప్పుడు ఏకంగా దమస్కులోని శిష్యులు అనబడిన మునికోలలకు ఎదురు తన్ని గాయపడిపోయి యూదా అనేటువంటి వాని ఇంట్లో పడిపోయాడు. గాయపరిచిన వాడు కళ్ళు కనిపించకుండా అయోమయ స్థితిలో వాళ్ళు ఉండలేదు. కానీ గాయపరచాలనే ఉద్దేశంతో దాడి చేసిన వాడు, పాడు చేసిన వాడు, హింసించిన వాడు, నాశనం చేసిన వాడు, వాడు మాత్రం 3 రోజులు పడిపోయినాడు. మార్గమందున్న వాళ్ళు ఏ 3 రోజులు ఆగిపోలేదు, కానీ మార్గమందున్న వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాడు 3 రోజులు నిలిచిపోయాడు. ఏ విధంగా సున్నతి పొందిన వాళ్ళు ఏ విధంగా గిల్గాలు దగ్గర నిలిచిపోయారో స్వాస్థ్యంలో ప్రవేశించకుండా, అలాగే వాళ్ళు నిలిచిపోయారు. శత్రు యొక్క గమనాన్ని ఆపగలిగినటువంటి దేవుడు, శత్రు యొక్క వేగాన్ని తగ్గించగలిగిన దేవుడు, శత్రువు యొక్క హైవేలో స్పీడ్ బ్రేకర్ పెట్టగలిగిన దేవుడు. మీకు అర్థం కావడానికి ఏమీ చెప్తున్నాను, శత్రువు యొక్క రాజమార్గములో స్పీడ్ బ్రేకర్లు పెట్టగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
తర్వాత నాలుగవదిగా మనం ఆలోచించినటువంటి విషయం, అనేక శ్రమలు, అనేక కష్టాలు, నష్టాలు, శోధనలు అనుభవించి ఏమవుతుంది? అప్పుడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. దేవుని కోసం శ్రమలు అనుభవించిన వాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. నా కోసం నేను శ్రమలు అనుభవిస్తే నేను దేవుని రాజ్యంలో కాదు, నేను పాతాళ లోకంలో ఉంటాను. దానివల్ల ప్రయోజనం. మీరు నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి, దూషించి, హింసించినప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇది ప్రభు చెప్పింది. ఏమంటే మీ ఫలం భూలోకంలో కనిపించకపోవచ్చు, మీ ఫలము పరలోకంలో ఉంటుంది, అది అధికమవుతుంది. మీ హార్వెస్ట్ అధికమవుతుంది, మీకు ఎక్కువగా పండుతుంది. భూమి మీద తక్కువగా పండొచ్చేమో కానీ పరలోకంలో ఎక్కువగా పండుతుంది. అంటే భూలోకంలో పరలోకంలో ఉన్నటువంటి ఎటువంటి నేల ఉందండి? నల్లరేగడి నేల, ఏ నేల అని దయచేసి అడగొద్దు. నేలల గురించి నేను వ్యవసాయం గురించి మాట్లాడడం లేదు. పరలోకమందు మీకు ఫలము కలుగును. Your fruit would be increased in heaven. అది పెరుగుతుంది, ఫలం అధికమవుతుంది. దేవుని స్తోత్రం. 12 నెలలకు 12 కాపులు కాసేటువంటి జీవవృక్షం ఉన్నటువంటి ఆ చోటు మన ఫలాలు అధికమవుతున్నప్పుడు, ఇంకా చెప్పాలంటే మనం డిపాజిట్ చేసిన మనీకి, మనం ఫిక్స్డ్ చేసిన మనీకి అధిక శాతం వడ్డీ అనుగ్రహించబడుతున్నప్పుడు, ఇది ఎకనామిక్స్ ఫైనాన్షియల్ భాషలో మాట్లాడుతున్నాను నేను. పరలోకం మనం అనుకున్నప్పుడు లేకపోతే మనం వేసినప్పుడు ఒక ఇంట్రెస్ట్ ఉన్నది, క్రమంగా కొన్ని రోజులకి ఆ ఇంట్రెస్ట్ పెరిగింది అనుకోండి, మనకి ఇన్కమ్, మన ఇన్కమ్ పెరిగింది, మన ఇంట్రెస్ట్ పెరగాలి. బ్యాంక్ వాడు మనం అడగకుండానే మనం పెంచేటువంటి వడ్డీ రేటు పెరిగింది అనుకోండి, మనకది బెనిఫిట్. పరలోక రాజ్యం మనకు బెనిఫిట్స్ ఇస్తుంది. పరలోక రాజ్యం మన ఫలాన్ని అధికం చేస్తుంది. మన ఫలాన్ని మనం అధికం చేసుకోలేదు. మనకు దేవుడు ప్రభు శ్రమలను అనుమతించాడు. ప్రభు శ్రమలను అనుమతించాడు కాబట్టి పరలోక రాజ్యంలో ఫలం అధికమవుతుంది. ఇక్కడ శ్రమ లేదా, ఇక్కడ ప్రయాస లేదా, పరలోకంలో ప్రతిఫలం లేదు. ఇక్కడ ప్రయాస లేదా, పరలోక రాజ్యంలో ఫలం అధికమయ్యే అనుభవం లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. అనగా మార్గమందున్నవారు అంటే ముందుకు సాగేవారని, మార్గమందున్నవారు అంటే మునికోళ్ళ వంటి వారని, మార్గమందున్నవారు అంటే ముందుగా నిర్ణయించబడిన వారని, ముందుగా దేవుని చేత నిర్ణయించబడిన వారని, మార్గమందున్నవారు అంటే మహిమ రాజ్యంలో ప్రవేశించేవారని మనం నిన్న మాట్లాడుకున్నాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాం, కొన్ని మాటలు విందాం, కొన్ని మాటలు తెలుసుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 3వ వచనం, book of Acts 9th chapter verse 3.
అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా the passion ట్రాన్స్లేషన్లో వచ్చి నేను చదువుతున్నాను. So he obtained the authorization and left for Damascus. Just outside the city, a brilliant light flashing from heaven suddenly exploded all around him. నేను చదువుతున్నాను మరలా. అతడు ఈ అధికారాన్ని పొందుకొని, అధికార పత్రికలు పొందుకొని దమస్కుని విడిచిపెట్టాడు. Just outside the city అంటే యెరూషలేముకు బయట, లేదంటే దమస్కుకు బయట, దమస్కు నగరపు సరిహద్దులలో, అంటే సిరియా దేశపు సరిహద్దులలో ఏం జరిగింది? ఏ బ్రిలియంట్ లైట్, ఒక గొప్ప వెలుతురు, ఆశ్చర్యకరమైన వెలుగు, flashing from heaven suddenly exploded all around him. అతని చుట్టూ ఈ వెలుగు కమ్ముకుంది. లూకా సువార్త 2వ అధ్యాయంలో ప్రభుదూత ప్రత్యక్షమైనప్పుడు ప్రభు మహిమ అక్కడ ప్రకాశించింది. దేవుని స్తోత్రం. The glory of God shone in that field. ఆ పొలములో ప్రభు మహిమ ప్రకాశించింది. ఇంతకు ముందెప్పుడు ప్రభు మహిమ ప్రకాశించినటువంటి ఆ పొలం, దేవదూత మహిమ కాదు అది, ప్రభుదూత మహిమ కాదండి, ప్రభు మహిమ అని రాయబడింది. Lord's glory. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Suddenly exploded all around him. చదువుదాం వాడుక భాషలో కూడా 9వ అధ్యాయం.
అతడు దమస్కు పొలిమేర చేరుకున్నాడు. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది.
ఎస్, దేవుని స్తోత్రం. ఇజ్రాయెల్ దేశాన్ని దాటుకొని, హెర్మోను పర్వతాన్ని దాటుకొని, హెర్మోను మంచు అనేది మనకు కీర్తన గ్రంథంలో అక్కడ చూడగలం. హెర్మోను పర్వతాన్ని దాటుకొని దమస్కు నగరానికి వచ్చాడు. అనగా ఇంకా ఒకవేళ దమస్కు నదులైనటువంటి అబానా ఫర్ఫరు దాటుకొని వచ్చాడో లేదో మరి మనకు తెలియదు. లేదా ఒక అబానా దాటాడో, లేదా ఫర్ఫర్ దాటాడో, అబానా ఫర్ఫర్ రెండు దాటాడో మనకు తెలియదు. అది జరుగుతున్నట్టు విషయం ఏంటంటే, వీటిని దాటుకొని ఇంకా కొద్దిసేపటికి, ఇంకో 10 మినిట్స్లో లేకపోతే ఇంకో 5 మినిట్స్లో తాను ఆ సిటీలోకి ఎంటర్ అయ్యేవాడు. అప్పుడు అనుకోని విషయం ఒకటి జరిగింది, అనుకోనట్టు ఒక సంఘటన జరిగింది. Suddenly something different happened. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో అకస్మాత్తుగా గొప్ప గాలి వంటి, వీచే గాలి వంటి ఒక ధ్వని వినబడినట్లుగా, అగ్ని జ్వాలలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి అన్నట్టుగా ఏం జరుగుతుంది అక్కడ? ఏదో జరిగింది అక్కడ. Suddenly he was encountered, he was stopped, he was blocked, he was hindered. అతడు అడ్డగించబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, కనుగొనబడిన వారు. కనుగొనబడిన వారు ఎవరళ్ళు? ఈ మార్గమందు ఉన్నటువంటి పురుషులైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల. అది స్తోత్రం, హల్లెలూయా. మనకు అక్కడ కూడా మూలవాక్యము మనకు 3 కాదు, మనకు 2వ వచనమే మూలవాక్యం. స్తోత్రం, హల్లెలూయా. నేను ఇక్కడ పొరపాటున రాసుకున్నాను 2వ వచనంలోనే, ఎందుకంటే మన టైటిల్ అలా ఉంది కనుక. ఈ మార్గమందు కనుగొనిన వారు, తాను కనుగొనిన వారు. మార్గంలో ఎవరున్నారని చెప్పాను? పురుషులు స్త్రీలు ఉన్నారని చెప్పాను. మార్గమందు కనుగొనబడినటువంటి స్త్రీ, మార్గంలో ఉన్న వాళ్ళందరూ కనబడలేదండి. దాటబోతున్నప్పుడు మనకందరూ కనిపించే అవకాశం లేదు, కొందరే కనిపిస్తారు. పౌలు కొందరిని, పౌలు సౌలు ఇద్దరు ఒకటేనండి, అది వేరే విషయం. సౌలు పౌలుగా మారాడు అని చెప్పొద్దు దయచేసి, అని చెప్పాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే సౌలు పౌలు అనేవి రెండు ఆయన పేర్లు. సౌలు అనేది హెబ్రీ పేరు, పౌలోస్ అనేటువంటి పేరు గ్రీక్ పేరు. పేర్లు రెండు పేర్లు ఉన్నాయి కానీ వ్యక్తి ఒకడే. అటువంటిప్పుడు మనం చెప్పేది ఏంటి? సౌలు పౌలుగా మారాడని. సౌలు పౌలు ఆయనను బట్ట మారతాడు. ఇప్పుడు నా పేరు సంతోష్, మా నాన్న పేరు అబ్రహాం. పాత రోజుల్లో 10th క్లాసుకు ముందు సంతోష్ అబ్రహాం రావాల్సింది. అబ్రహాం అనేది ఎగిరిపోయింది, సంతోష్ మిగిలింది. ఇప్పుడు సంతోష్ వేరు అబ్రహాం వేరు అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఒకళ్ళు నాతో పాటు స్టూడియోలో అంటే పాస్టర్ విజయరత్నం అని ఉన్నాడు. విజయ వేరు రత్నం వేరు అని చెప్పామనుకోండి, ఏంటిది? ఇద్దరు ఒకటే. యేసు వేరు క్రీస్తు వేరు అని కొంతమంది దుర్బోధకులు చెప్తున్నారు. యేసు ఆయనే, క్రీస్తు ఆయనే. యేసు క్రీస్తుగా మారాడు. ఎప్పుడు మారాడు? ఎవరు చూశారు ఈ మార్పు? మార్పు ఏంటంటే పిచ్చి మాటలు. యేసే క్రీస్తు అయి ఉన్నాడు అని మొదటి యోహాను పత్రికలో 5వ అధ్యాయంలో రాయబడింది. Jesus is Christ, Jesus Christ is Lord. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మార్గమందు కనుగొనబడిన వాళ్ళు ఎలా కనుగొని ఉంటాడు? ఏమండి, పరిచయం ఉన్న వాళ్ళని కనుక్కోవడం సులభమే, పరిచయం లేని వాళ్ళని ఈ రోజుల్లో ఎవరైనా క్రైస్తవులా కాదని ఎలా కనుగొంటాం?
ఎలా కనుగొంటామంటే సింపుల్. క్రైస్తవ స్త్రీలు కనబడ్డారు, బొట్టు లేదు. ఓహో సిస్టర్ మీరు, లేదండి నేను ముస్లిం అండి అనింది ఒక ఆమె. క్రిస్టియన్ ఏమో అనుకొని ప్రైజ్ వాడమ్మా అన్నాను. ఏమో ఏంటి అంటే మీరు క్రిస్టియన్స్? లేదు లేదండి సారీ అండి మేము ముస్లిమ్స్ అని. No problem. ఈ రోజులో మోడర్న్ డేస్లో కొంతమంది క్రైస్తవేత్తలు, హిందువులు కూడా బొట్లు పెట్టుకోవడం లేదు, యూత్ బొట్లు పెట్టుకోవడం లేదు. మనం ఎలా రికగ్నైజ్ చేయగలము? ఒక స్త్రీ, సమరయ స్త్రీ యేసు ప్రభువును చూశారింది. యూదుడమైన నీవు సమరయ స్త్రీమైన నన్ను దాహమునకు నీళ్ళు మని ఎలా అడుగుతున్నావు? ఏంటే ఇది? చూడంగానే ఏం చెప్పింది? ఆయన మన సమరయుడు కాదు, ఈయన యూదుడు. యూదుడని ఎలా గుర్తించింది? ఒక వ్యక్తి పోలీస్ ఆఫీసర్ అని మనకు ఎలా తెలుస్తుంది? అతని యూనిఫామ్ను బట్టి కాదా? నేను ఎందుకు చెప్తున్నా అంటే మార్గమందున్న వాళ్ళని కనుగొనేటువంటి విధానం ఎలా కనుగొన్నాడు, అతను కనుగొన్నప్పుడు ఎలా కనుగొన్నాడు అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్గమందు కనుగొన్న వారు 9వ అధ్యాయం 14వ వచనంలోను, 9వ అధ్యాయము 21వ వచనంలో ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థించు వారందరినీ, చాలండి, 21వ వచనంలో కూడా ప్రార్థించువారు.
ఇక్కడ నామను బట్టి
ప్రభు మార్గములో, ఈ కొత్త మార్గంలో, ఈ నూతనమైన మార్గంలో, మతాతీతమైన మార్గంలో, యూదా మతేతర మార్గంలో ఎలా కనుగొన్నారు? వాళ్ళు ప్రార్థించడాన్ని బట్టి. ఓహో, ప్రార్థిస్తున్నారు అంటే వీళ్ళు యూదులు కాదు, యూదులు ప్రార్థించరని కాదు, ప్రభు నామమున ప్రార్థించేటువంటి గుంపు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 4వ వచనం.
కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
మార్గములో ఉన్నటువంటి వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? అప్పుడప్పుడు దీక్షలు చేసేవాళ్ళు ఉంటారు, 40 రోజుల దీక్షలు, వాళ్ళ వస్త్రాలను బట్టి మనం గుర్తుపట్టవచ్చు. కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడకి ఆరంభ దినాల్లో, లేకపోతే వెళ్ళినటువంటి ఆరంభ దినాల్లో నన్ను చూసి కొంతమంది భవానీ నమస్తే భవానీ అన్నారు, రా భవానీ అంటున్నారు. ఎవరు, ఏంటిది? మిమ్మల్ని నిన్నే భవానీ. ఏంటయ్యా భవానీ ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? నా పేరు సంతోష్ అండి, రా భోంచేసిలు భవానీ అంటున్నారు. ఇలా కొన్ని రోజులకి ఏం జరిగిందంటే, నాకు పరిచయస్తులైనటువంటి ఒక వ్యక్తి యేసుమాల ధరించి సంతోష్ ప్రభు, ప్రైజ్ లార్డ్ సంతోష్ ప్రభు అంటున్నాడు. ఏంటిది సంతోష్ ప్రభు ఏంటి అయ్యా, ఏంటిది, ఏంటి బ్రదర్ ఏంటిది, మీరెవరో నాకు అర్థమైందంటే బాగున్నారా సంతోష్ ప్రభు అంటున్నాడు. ప్రభు అనే మాట అనొద్దు, సంతోషను. నేను ప్రభు అని ఎట్ అవుతాను? కనిపించేవాడందరినీ నమస్తే ప్రభు, ప్రైజ్ లార్డ్ ప్రభు. ఏంటండి ఎంత విచిత్రంగా పిలుచుకుంటున్నారు? నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఒక్కో వ్యక్తిని మనం గుర్తుపట్టడానికి కొన్ని విధానాలు ఉన్నాయి.
వాళ్ళ వస్త్రాలను బట్టి, వాళ్ళ మాటలను బట్టి వాళ్ళ ప్రాంతాన్ని గుర్తుపట్టచ్చు. నా మాటను బట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాను ఎవరు అనరు. నా మాటను బట్టి తెలంగాణ అనరు. నా మాటను బట్టి ఓహో నెల్లూరులో అటువైపు ఉండొచ్చు అని అంటారు. మన మాటను బట్టి. నేను ఎందుకు చెప్తున్నా అంటే, రెండోది, వారు ప్రభు సువార్తను ప్రకటించడాన్ని బట్టి మార్గములో ఉన్న వారిని కనుగొనవచ్చు. మార్గమందున్న వారిని కనుగొనడానికి మార్గాలు ఒకటి, వాళ్ళు ప్రార్థన చేస్తారు. రెండోది, వాళ్ళు సువార్త ప్రకటిస్తారు. దీన్ని బట్టి గుర్తుపట్టవచ్చు. మూడో విషయం, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 11వ వచనం.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు నువ్వు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి,
చాలండి, మనం చదివే టైం లేదు కాబట్టి. ప్రజలను విచారించడం ద్వారా
ఇదిగో అతడు ప్రార్థన.
మార్గములో ఉన్న వారిని కనుగొనవచ్చు. యూదా ఇల్లు ఎక్కడ? యూదాను వాని ఇంటి విచారించబోయా బాబు కనుక. ఏమంటే ఇక్కడ తిన్నని దానబండి వీధి ఎక్కడా? యూదా వాళ్ళ ఇల్లు ఎక్కడా? ఓ యూదానా, నాకెందుకు తెలియదండి అని అనలేదు అననీయ. అననీయాకు యూదా ఇల్లు కనుగొనడానికి ఆచూకీ దేవుడు తెలియజేశాడు. ఏమంటే మేము వెళ్తాము, గొర్రెల కాపలో చదువు లేని వాళ్ళం, మేము వెళ్ళి యేసుప్రభుని ఎలా కనుగొనాలి? ఒకటే గుర్తు మీకు, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉండడం మీరు చూస్తారు. ఇదే మీకు ఆనవాలు. అది కొన్ని గుర్తులు మనకిస్తారు, పలానోళ్ళే పలానోళ్ళు అనడానికి గుర్తు. ఇక్కడ కూడా ప్రభు మార్గములో ఉన్న వాళ్ళని ఎలా కనుగొనవచ్చు అంటే వాళ్ళ ప్రార్థనను బట్టి, రెండోది వాళ్ళ ప్రకటనను బట్టి, మూడోది వాళ్ళ గురించి ప్రజలను విచారించడాన్ని బట్టి. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 1వ వచనం.
అటు తరువాత పౌలు ఏథెన్సు నుంచి బయలుదేరి కొరింథీయునకు వచ్చి పొంతు వంశీయుడైన అకులాను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
అకులాను ప్రిస్కిల్లాను కనుగొని, ఈ మార్గమందున్న వారిని కనుగొనడం ఎలా కనుగొంటాం? యూదులు కాకైనే యూదులని చెప్పుకున్న వారిని నువ్వు పరీక్షించి తెలుసుకుంటివి అంటాడు ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో. నిజమైన పాస్టర్ ఎవరో దొంగ పాస్టర్ ఎవరో మనం సులభంగా కనిపెట్టచ్చు. నిజమైన విశ్వాసి ఎవరో నిజమైన విశ్వాసి కానిది ఎవరో గుర్తుపట్టచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, కనుగొనడం ప్రార్థన ద్వారా కనుగొనవచ్చు, ప్రకటన ద్వారా కనుగొనవచ్చు, ప్రజలను విచారించడం ద్వారా కనుగొనవచ్చు. నాలుగోది ప్రత్యుత్తరం. స్తోత్రం. ఏంటట? ప్రత్యర్థులతో సహవాసం చేయకుండా ఉండడాన్ని బట్టి.
వాళ్ళు ఎక్కడి నుంచో ఇటలీ నుంచి వచ్చారు, అంటే రోమ్ నుంచి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ సపరేట్గా ఉన్నారు. అకులా ప్రిస్కిల్లా వాళ్ళు స్థానిక సమాజ మందిరాలకు వెళ్లకుండా ప్రత్యేకంగా జీవించారు. మేము ఇంతకుముందు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు వెళ్ళడం లేదు, ఇప్పుడు మానేశామండి అని చెప్తున్నారు. ప్రత్యర్థులతో సహవాసము చేయని వారు, వాళ్ళ సహవాసం ప్రభుతోనూ ప్రభు బిడ్డలతో ఉంటుంది. దీన్ని బట్టి మనం గుర్తించవచ్చు. కాబట్టి మనల్ని కనుగొనడానికి ఈ మార్గాల్లో మనము ఉంటున్నామా? ప్రార్థనా మార్గం, ప్రకటన మార్గం, అంతేకాకుండా ప్రభు బిడ్డలతో సహవాస మార్గాల్లో కనిపిస్తున్నామని ఆలోచించుకుంటూ ఇటు అనుభవాలతో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.